సరే ఇంకా పుల్ల ముందు ఒకటే తాగిపోవడం ఏ ఆధారం లేదు నేను అక్కడ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చూడండి అన్నమాట బ్యాంక్ స్టేట్మెంట్ కూడా చూడండి నేను ఆరు నెలలు అన్న నేను నాకు న్యాయం చేయను అన్న మీరు ఆరు నెలల నుంచి నేను కష్టపడి నా రోడ్లు పడిపోయారు నా వెళ్ళి వెహికల్ నుంచి సీజ్ చేశారు ప్రతి ఒక్క వెహికల్ సీజ్ చేశారు నాకు ఫుల్ ఎవిడెన్స్ ఉన్నాయి మొత్తం నేను చేసిన ఎవిడెన్స్ ఇవ్వండి అన్నీ మొత్తం ఎవిడెన్స్ అన్న నేను చేసిన ఎవిడెన్స్ అయ్యి పురుగు ముందు అపో బలో పురుగు ముందేపో నాకు ఈ న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఖచ్చితంగా బండ్లో ముందు ఇల్లు పోతామో ಏನನ್ನ ಈ ಮರಿನ ನಾನು ಇಲ್ಲಿ ಆ ಇದೆಲ್ಲ ಪದರೋ ಬನ್ಸಿಸಿ ರೋಡ್ ಕಟ್ಟಕೊಂಡು ಬಿಡಬಹುದು ಅಂತ ಅಣ್ಣ 나 ಪೆಲ್ಲಾ ಮಿ ರೋಡ್ ಮಡಿಪೆಯಲು ಏನುyticks ಇದಿನಮ್ಮ ಇಲ್ಲಿ ಸಾರ್ ಅಲ್ಲಿ ಬಂದ ಕೂಡ ಕಳವಳ ಆಯ್ತು ಸೌತ ಆಯ್ಪೇindi ಆ ಸೌತದ ಬಗ್ಗೆ ನಾನು ಹೇಳ್ತಿನ ರಾಣಿ ಬಸ್ ಸ್ಟಾಪ್ ನಿಲ್ಲಿ போய் ಬಾರಿಸ್ತೀನಿ ನಾನು ಆ ಸೀಟು ಕಾಸಿಸ್ತೀನಿ ನಾನು ನಾನೇ ಡೈಮಂಡ್ ಅಂತಕಂತಾ ಕೊಂಚ ಮೇಮ್ಮ ಬಡವತ್ತು ಏ ಮತ್ತೋ ಮಾದ ನಾಯಂಗ ಪಂಜಿ ಸಾಲು ಹಾಯ್ ಹಾಯ್ ಅಣ್ಣಾ ಹೇಳು maar ನಾಯಂಗ ಪಂಜಿ ಅಣ್ಣಾ ನಿ ಜೋರಿ ಇತ್ತು ಜೋರಿ ಇತ್ತು ಕೇನೆ ಇತ್ತು ఏంటిండి చేస్తావ్ మీరు ఇది మొత్తం చేసి నేనేం మీరు చేస్తారా తిరుస్తారా ఏడి బాబు మీరు చేతుంటే వాలి తీరుకొని వద్దాతమా నా పిసిని వచ్చో చూస్తా రేన్నీ వచ్చా తెలుసయ్యండి రాము పిల్లలు ఎక్సారలేనా స్కూల్ నుంచి పంపించే పిసిడటపోయిలే చేసారు నువ్వు కద్రేని మొత్తం వసరిలా పోతే వాడ కదా నా పేరు అజయ్ వెంగమక్కపాలెం మాది ఈ శ్రీకర విల్లాస్కి మొత్తం మెటీరియల్ మట్టి శాండు మెటీరియల్ అంతా నేనే సప్లై చేసింది అన్న నేను గత ఆరు నెలల నుంచి మట్టి తోలుతూ ఉన్నాను ఇది ప్రతి ఒక్క ఐటెం నేనే తోలేను నా నా సొంత డబ్బులు నా ల్యాండ్ ఒకటి తాకట్టు పెట్టి ఇరవై రెండు లక్షల రూపాయలు డీజిల్ పెట్టుబడి పెట్టి నేనే తోలేను మొత్తం మెటీరియల్ కూడా మెటీరియల్తో సహా మొత్తం ఫిల్ చేశాను ఇదంతా ఫిల్ చేశాను ఏడు నెలలు తోలేను నాకు కోటి రూపాయలు డబ్బులు రావు నలభై లక్షల దాకా నాకు క్యాష్ ఇచ్చారు నలభై రెండు లక్షలు నలభై రెండు దాకా ఇచ్చారు నాకు ఇంకా మిగతా అమౌంట్ యాభై ఏడు లక్షలాగా రావాలి నేను ఫోన్ చేస్తే కొండా బాసిరెడ్డి గారికి ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేయట్లేదు మా మమ్మీ సెలతో చేస్తే అది రిసీవ్ చేయట్లేదు మళ్ళీ ఇక్కడికి వచ్చి కలిస్తే లాభం ఎలా చేయట్లేదు అట్లా కలుస్తూనే ఉన్నాను కదా ఒక సంవత్సరం నుంచి కలుస్తూనే ఉన్నాను నన్ను బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఇబ్బంది పెడతానే ఉన్నారు నన్ను భయంకరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు నేను ఫోన్లు చేస్తే ఫోన్లో బెదిరిస్తూ ఉన్నారు మళ్ళీ ఫ్రెష్ మీట్ పెట్టి గుప్తా సుబ్బారావు గారితో ఫ్రెష్ మీట్ పెడితే ఫ్రెష్ మీట్ పెట్టేమో నన్ను అడిగారు అది కూడా క్వశ్చన్ చేశారు దానికి కూడా సార్ నా నేను చేసిన కష్టమే సార్ మిమ్మల్ని అడుగుతుంది నాకు మిమ్మల్ని మేము అడగలేదు నాకు చేసిన కష్టం నేను మిమ్మల్ని అడుగుతున్నాను నాకు వాళ్ళు వీళ్ళు నేను ఎక్కువ డబ్బులు ఏమి అడగలేదు నాకు రావాల్సిన పేమెంట్ నేను ఏమీ అడుగుతున్నా నా నెంబర్లన్నీ బ్లాక్లో పెట్టేశారు నేనే మా మమ్మీ గారు నేను డైరెక్ట్గా కలిసి వెళ్ళి కలిసి మాట్లాడి మేమే వెళ్ళి కలిసి మాట్లాడి నాతో వేరే వర్క్ చేస్తుంటే అక్కడ వేరే వాళ్ళు సబ్ కాంట్రాక్టర్ తీసుకుంటే అతను డబ్బులు ఇవ్వలేదు మేము వర్క్ ఆపేశాం ఫస్ట్ సగంలోనే వర్క్ ఆపేసాం తర్వాత భాస్కర్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి పర్సనల్గా అక్కడ రూమ్కి పిలిపించుకొని మీరు ఎవరితో పనిలేదు మీరు పని చే మీరు వర్క్ చేయండి నేను రాసిస్తాను మీకు కావాలని అమౌంట్ కూడా నేను రాసిస్తాను రాసి ఇస్తానంటే నేను ఎలక్షన్ గొడవలో ఉన్నాను ఎలక్షన్ అడావిడిలో ఉన్నాను తర్వాత మాట్లాడుకుందామని చెప్తే మేము సానుకూలంగా వెళ్ళిపోయాము ప్రశ్నలు కలిసి కాళ్ళుకి వెళ్ళి గడ్డం కూడా కాలు కూడా పట్టుకున్నాను నేను మీ పని చేసి మేము పని చేసి మా శాఖరి పెట్టి మేము వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాం పోస్సీ మాలని మమ్మల్ని పట్టుకోవడం పట్టుచుకోలేదు ఇక్కడికి వస్తే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు అడ్డు ఇంకో గేట్ నుంచి తిరిగి వెళ్ళిపోయాడు మాకు మేము అడ్డు వచ్చి నుంచి ఉంటే ఇంకో గేట్కి వెళ్ళిపోయి నుంచి ఉన్నారు భాస్కర్ రెడ్డి గారు మేము ఆ బాధ చెప్పుకుందాం అనుకుంటే అడ్డబాడుకి వెళ్ళిపోయారు మాకు ఎవరు సార్ న్యాయం చేసేది ఇంకా మీరే న్యాయం చేయాలి సార్ మీడియా వాళ్ళు